హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు మట్టి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. నేను కొద్దిగా మట్టి తెచ్చుకున్నాను. దాన్ని రెండు భాగాలుగా చేసి దాంట్లో ఇసుక కలుపుతున్నాను. ఆ మట్టిలో కొద్దిగా ఇసుక ఇసుకగానే ఉంది కాబట్టి నేను కొద్దిగా తక్కువ ఇసుక వేస్తున్నాను. ఈ రెండిట్లలో ఇసుక వేసుకొని ఇప్పుడు చెక్కలు కాల్చిన బూడిద అది ఒక గుప్పెడు గుప్పెడు నిండా గుప్పెడు వేస్తున్నాను. ఇది వేపపిండి, నేను ఇంట్లో తయారు చేసిన వేపపిండి, ఇది ఒక గుప్పెడు ఇస్తున్నాను. ఎందుకంటే వేపపిండి కంపల్సరీ వేసుకోవాలి మనం మట్టి కలిపేటప్పుడు. ఏదైనా వేరుకుళ్ళు ఇంకేదైనా మట్టిలో ఏదైనా ఉన్నా కూడా అది చనిపోతుంది. రెండు రెండు గుప్పెళ్ళు వేపపిండి వేశాను. ఇది గొర్రెల ఎరువండి. పోయిన సంవత్సరం వానాకాలం కంటే ముందు మేము తెచ్చి పెట్టుకున్నాము. ఆ పైన మెట్ల మీద పెట్టేసి ఉంచేసాను. అట్లాగే అది దీంట్లో కలుపుతున్నాను. ఒక చిన్న సంచేడు గొర్రెల ఎరువు. ఇది కింద మెట్ల పైన వర్షం నీళ్లు కారి రావడం వల్ల కింద వైపు అంతా తడిచిపోయింది. ఇది తడవడం వల్ల ఎంత బాగా అయింది చూడండి. ఇట్లా మట్టిలాగా నుసి నుసి అయిపోతుంది మొత్తం. ఇట్లా ముట్టుకుంటే, మనం నానబెట్టి కలుపుకుంటే ఇట్లా అవుతుంది, కానీ అవసరం లేదు. మనం ఈ మట్టిని కుండీలో పోసుకున్నప్పుడు తడుపుకుంటాం కాబట్టి అప్పుడంతా ఇలా మిక్స్ అయిపోతుంది. దీంట్లో కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంది, దీంట్లో మొత్తం మట్టిలాగా అయిపోయింది పశువుల ఎరువు. ఇదంతా మొత్తం చక్కగా కలిసేట్టుగా కలుపుకుందాం. వర్షాకాలం వస్తుంది కదా, వచ్చింది, వస్తుంది కాదు వచ్చింది. మనం ఇలా మట్టిని రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు ఏవైనా మొక్కలు దొరికినప్పుడు కానీ, మనం ఇప్పుడున్న పాత కుండీల్లో మట్టి కూడా బలమంతా పోతుంది కాబట్టి ఆ కుండీల్లో పై పైది ఒక 2 ఇంచెస్ వరకు మట్టిని తీసేసి ఇలా కలుపుకున్న మట్టిని వేస్తే చెట్లు చాలా చక్కగా బలంగా పెరుగుతాయి. అయ్యో మా పండుగాడు హెల్ప్ చేస్తాడంట చూడండి. అదిగో నేను కలుపుతాను నేను కలుపుతాను కలుపుతున్నాడు. వాడికి సిటీలో అసలు మట్టి కనిపించదు, ఆట కనిపించదు. కాబట్టి ఇక్కడికి వస్తే ఇంట్రెస్ట్గా ఇవన్నీ నేను చేస్తా నేను చేస్తా అంటాడు.
ఇలా అంతా కలిసేట్టుగా చక్కగా కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకొని మనం కుండీలో నింపుకున్నప్పుడు కొద్దిగా నీళ్లు ఒక 5-6 డేస్ ముందు నుంచి నీళ్లు చల్లి ఉంచుకుంటే ఈ ఎరువులో వేడంతా వెళ్ళిపోతుంది, ఆవిరై వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు మట్టి చక్కగా పనిచేస్తుంది. ఇలా అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మనం కావాల్సిన మట్టిని ముందే చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్ టైంకు అయ్యో మట్టి లేదు కుండీ లేదు అన్నట్టుగా ఉండదు. ఏదైనా కొత్త మొక్క దొరికినప్పుడు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇట్లాగే చేసి పెట్టుకుంటాను ముందుగానే. మొన్న ఒక వీడియో, లాంగ్ వీడియో పెట్టాను, దాంట్లో కూడా చేశాను, కానీ అది యూజ్ చేశాను మొత్తం కుండీలకు. నా వల్ల కలపడం కాలేదని మా వారు కలుపుతున్నారు. కలిపి మొత్తం ఒక దగ్గరికి చేసి సంచిలో నింపేస్తున్నాడు. ఇలా మనం నింపి పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకోవచ్చు. చక్కగా కలిసిపోయింది చూడండి అంతా. తడిసిన తర్వాత చక్కగా పొడి పొడిగా మంచిగా చెట్లు పెరగడానికి వీలుగా కనిపిస్తుంది. ఇసుక కలపడం వల్ల ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇదిగో చూడండి, వీడు నేను ఎత్తుతా నేను ఎత్తుతానని ఎత్తుతున్నాడు. ఒక బకెట్ అయితే నింపేసిండు. ఇంకా 2 డేస్లో స్కూల్ స్టార్ట్, వెళ్ళిపోతాడు. చూడండి, నన్ను వీడియో తీ నన్ను వీడియో తీ అని బకెట్లోకి అంతా నింపేస్తున్నాడు. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి 2 సంచుల్లో నింపి పెట్టేసుకున్నాం. ఎంత శ్రద్ధగా చేస్తున్నాడో చూడండి వర్క్ అంతా.